ప్రచారంలో ఈ రోడ్లు బాగాలేవు, ఏం చేసిరు వచ్చిన రెండేళ్ల కాంగ్రెస్ గవర్నమెంటు, ఏం చేయలే కదా, మళ్ళీ ఏమో ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడగడానికి వచ్చారని చెప్పేసి ప్రచారం చేస్తారు
ఏమో ఏమి చేయలేదనంటే వాళ్ళ అవివేకం.
సార్.
మేమేమైతే వాగ్దానాలు చేసినామో ఈరోజు ప్రతి పేద ఇంటి వాడు ఉచిత విద్యుత్తును పొందుతుండో రెండు వందల యూనిట్ల వరకు అంటే అదొక ఐదారు వందల రూపాయలు ఇచ్చినట్టే.
ఓకే
ప్రతి పేదోడికి గ్యాస్ సిలిండర్ ఇస్తూ ఉన్నాం. ప్రతి పేదోడికి ఈరోజు పదేళ్లలో మీరు రేషన్ కార్డులు ఇవ్వలేదు, ఇవ్వకపోగా ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ని ఉన్న రేషన్ కార్డులో వాళ్ళ పేర్లను కూడా నమోదు చేయలేదు. మరి ఈరోజు అడిగిన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చినాం. పది సంవత్సరాల్లో పేద ప్రజలకు రేషన్ కార్డులు ఇవ్వలే మీరు.
సార్.
మరి ఈరోజు ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు అంటే డబ్బా ఇల్లు అన్నావు, మరి డబుల్ బెడ్రూమ్లు అన్నావు. మరి ఒక్క ఊరికన్నా ఒక్క దానికన్నా ప్రతి రాష్ట్రంలో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు కట్టినారు మీరు? మరి ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఊరికి ప్రతి నియోజకవర్గానికి ఒక సుమారుగా నాలుగు మూడు వేల ఐదు వందల ఇళ్ళ నుండి నాలుగు వేల ఇళ్ళ వరకు ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామంలో ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కనబడుతూ ఉన్నది మీకు. కొంతమంది ఇనాగ్రేషన్ చేసుకున్నారు. పేదోడి ఇంటి కలను సాకారం చేసింది కాంగ్రెస్ పార్టీ.